Hi friends, welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఊహించని ట్విస్ట్ అయితే రాజ్ కావ్యకి ఇచ్చాడనమాట. అదేంటి అంటే, విడాకుల పేపర్లు చించేస్తాడా, లేకపోతే విడాకుల పేపర్లను తను యాక్సెప్ట్ చేస్తాడా, కావ్యకు ఆ విడాకులను ఇస్తాడా, ఇలా రకరకాల ఆలోచనల నడుమ ఇవేమీ కాకుండా ఒక బిడ్డని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి తీసుకురావడమే కాకుండా ఈ బిడ్డ నా బిడ్డే అని చెప్తాడు. తిను నా రక్తం, నా వారసుడు, నా బిడ్డ అంటూ మొత్తం దుగ్గిరాల ప్రపంచానికే తను ఒక ఊహించని ట్విస్ట్ ఇస్తాడు. మామూలుగా ఏంటంటే, నా జీవితానికి సంబంధించి నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను అవన్నీ చెప్తాడనమాట. దీనిలో కావ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా ఉండాలి అంటే మనం ఏమనుకుంటామంటే ఖచ్చితంగా రాజ్ విడాకుల్ని చింపేస్తాడు, ఇక రాజ్ కావ్యల కాపురం 3 పువ్వులు 6 కాయలు అనుకుంటాం. కానీ మొత్తం తారుమారైపోయింది అనమాట పరిస్థితి. సో ఇప్పుడు ఏమవ్వబోతోంది, అసలు ఫ్యూచర్లో ఏం జరగబోతోంది అని కనుక మనం చూసుకున్నట్టయితే ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదండి, రాజ్ బెస్ట్ ఫ్రెండ్స్ పిల్లాడు ఆ పిల్లాడు. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, రాజ్ తను ఇంటికి వచ్చేస్తుంటాడు. ఇంకా కావ్యతో విడాకులు వద్దు, నాకు కావ్య కావాలి, అసలు ఆ టాపిక్ తేడనమాట. యాక్చువల్లీ ఏమనుకుంటాడంటే, ఆఫీస్లో ఉన్నప్పుడు మనం అసలు విడాకుల గురించి ఏం తేవద్దు, కళావతి దగ్గర నేను గెలిచినట్టే అవుతుంది అనుకుంటాడు. కానీ తనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. మనకి ఏం చూపిస్తారు ఫస్ట్ ఎపిసోడ్లో అనేది మనం చెప్తున్నాం ఫ్రెండ్స్. ఇది కేవలం బెంగాలీలో రీమేక్ అయిన ఒక సీరియల్ అనమాట. దాన్ని బేస్ చేసుకుని మనం ఈ యొక్క సీరియల్ని ముందుగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏమవుతుంది అంటే, రాజ్ వచ్చేసరికి రాజ్ తయారైపోతుంటాడు. అంటే ఇంకా ఈవెంట్కి వెళ్ళాలి, కళావతి దగ్గర విడాకుల గురించి ఏం మాట్లాడద్దు, మామూలుగా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర తను ఈవెంట్ చేస్తుంది, బెడ్రూమ్లో ఏదో కహాని చెప్పచ్చులే అలా అనుకుంటాడు అనమాట. అనుకుని ఇంటికి వస్తుంది, తనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. అవునా నిజమా అని చెప్పేసి పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అంటే, తను చాలా ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఐసీయూలో ఒక అబ్బాయి పడుకుంటాడు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇలాగా ముసుగులు వేసుకుని పడుకుంటారు అనమాట. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటే ఈ పిల్లాడు కూడా కెవ్వు కెవ్వు అని అరుస్తూ ఉంటాడు అనమాట. అయితే మనకి అదంతా కూడా డైరెక్ట్గా చూపించరు, ఒక ఫ్లాష్ బ్యాక్ స్క్రీన్ ఉంటుంది కదా, అది వేస్తారనమాట. ఫ్లాష్ బ్యాక్ స్క్రీన్ వేసేసి దాన్ని చూపిస్తారనమాట. దానిలో అంటే వాళ్ళకి నీ బిడ్డని నా బిడ్డగా నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట ఇచ్చినట్టుగా రాజ్ వాళ్ళకి చెప్తాడనమాట. దాంతో అక్కడున్న వాళ్ళిద్దరు చచ్చిపోతారు. ఆ బిడ్డను తీసుకుని హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేస్తాడు. అయితే నిజానికి ఏమవుతుంది అంటే కావ్య విషయంలో రాజ్ ఎప్పుడూ కూడా పంతం నెక్కించుకోవాలనే చూశాడు. కానీ ఫస్ట్ టైం ఇవాళ ఒక డైలాగ్ అంటాడు. అదేంటి అంటే, ఇప్పుడు నేను ఒక ప్రశ్నగా మారిపోయాను, ఇప్పుడు నువ్వు గెలిచినట్టు కాదు, నేను గెలిచినట్టు కాదు, ఎవరు ఎవరిని ఓదార్చుకోవాలో నాకు తెలియదు అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే దీని అర్థం ఏంటి అంటే ఒక హఠాత్ పరిణామం, అంటే ఎవ్వరు ఊహించని ఒక సంఘటన చోటు చేసుకుంటుంది రాజ్ జీవితంలో. అదే ఆ పిల్లాడు, ఆ పిల్లాడిని కాపాడడం కోసం, తన వారసుడిగా పెంచడం కోసం రాజ్ ఈ అబద్ధం ఆడుతూ ఉంటాడు. కానీ కావ్య కనిపెడుతుంది, అది రాజ్ బిడ్డ కాదు, రాజ్ ఎవ్వరికీ పిల్లల్ని కనలేదు. తనకి మొదట పెళ్ళైంది కావ్యతోనే. అంతకు మునుపు స్వప్నని ప్రేమిస్తాడు, కానీ అది కేవలం స్వప్న విషయంలో మారిపోతుంది. కానీ కావ్యనే తను పెళ్లి చేసుకుంటాడు, కావ్యనే ప్రేమిస్తాడు, ఇంకెవ్వరిని తను ప్రేమించడు, ఎవరికి పిల్లల్ని కూడా కనలేదన్నమాట. అది జరిగింది. సో మొత్తానికైతే మాత్రం రాజ్ స్నేహితుడి బిడ్డ, తన బిడ్డ కాదు, కన్ఫర్మ్ ఇది.